Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతుంది, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మీకు మేము చూపించే ప్రాపర్టీ వచ్చేసి 173 గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేపట్టారు. 173 స్క్వేర్ యార్డ్స్, చాలా సూపర్గా ఉంది. 4 BHK duplex house అండి ఇది మొత్తం కూడా. ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా పార్కింగ్ ప్లేస్. మీరు ఒకసారి ఈ ఇల్లు చూస్తే కొనేదాకా వదిలిపెట్టరు, అంత బాగుంది. చాలా మంచి కన్స్ట్రక్షన్ అండి, చాలా సూపర్గా ఉంది. Duplex house 4 BHK ఉంటుంది మొత్తం కూడా. 3100 SFT కూడా వచ్చింది. మీరు మా ఛానల్లో ఏదైనా వీడియో ప్రమోషన్ చేసుకోవాలి అని అనుకుంటే క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు మా వీడియోలో మా ఛానల్లో అనేది ప్రమోషన్ అయితే చేసి పెడతాము. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నంతా కూడా కిచెన్ ఏరియా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదండి, చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది బెడ్రూమ్ ఏరియా అండి. మొత్తం కూడా UPVC Windows అయితే యూజ్ చేశారు. ఇది bathroom area, west facing house ఇది మొత్తం కూడా. మీరు వీడియో చివరి వరకు చూడండి, మీకు అన్ని క్లారిటీగా అర్థమవుతాయి. ఇది మొత్తం కూడా UPVC Windows and గ్రిల్తో సహా చాలా సూపర్గా అయితే ఉన్నది. చూడ్డానికి మాత్రం చాలా చక్కగా ఉన్నది ఇల్లు అయితే. మెట్లకైతే గ్రానైట్ యూజ్ చేశారు. ఇది విండోస్ అండి. ఒకసారి మనం పైకి వెళ్దాం ఎలా ఉందో. ప్లాట్ డైమెన్షన్ కూడా 27x60 ఉందండి. చాలా బాగుంది ప్లాట్ డైమెన్షన్ కూడా. బోర్ అయితే 200 ఫీట్ల వరకే వాటర్ అయితే రావడం అయితే జరిగింది. కానీ 650 ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగిందండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఆల్మోస్ట్ మొత్తం అయితే హౌస్ అయితే రెడీ టు ఆక్యుపై అండి. మేము మీకు లోన్ ఫెసిలిటీ కూడా చేపించిస్తాము. మీకు ఒకవేళ ఇల్లు నచ్చింది అంటే ఇల్లు లోన్ కూడా మీ మీ స్థాయిని బట్టి, సివిల్ రేట్స్ బట్టి మేము మీకైతే లోన్ అయితే చేపించి ఇవ్వడం అయితే జరుగుతుంది. 1,90,00,000 రూపాయలు చెప్తున్నారు ప్రైస్ వచ్చేసి. లొకేషన్ వచ్చేసి సాకెట్ దగ్గరలో, సాకెట్ మెయిన్ రోడ్ నుంచి ఒక 500 మీటర్స్ ఉంటుంది అంతే ఈ ప్రాపర్టీ. ఇక్కడ shopping malls, schools, colleges, cinema theatres, ORR అన్నీ కూడా చాలా దగ్గరలో ఉంటాయి. ఇది మొత్తం కూడా అన్నిటికీ కూడా కంఫర్టబుల్ ఏరియా, ఫుల్ డెవలప్ అయిన ఏరియా అండి. సాకెట్ అంటే రాధికా థియేటర్ నుంచి మీకు ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లేన్లో Dammaiguda టువర్డ్స్ Dammaiguda వెళ్ళే రూట్లో ఈ ప్రాపర్టీ అనేది అవైలబుల్గా ఉంది అండి. Duplex house 4 BHK, west face, 173 square yards. Total ఇది SFT కూడా 3100 SFT అయితే రావడం అయితే జరిగింది. ఇది మొత్తం వెస్ట్ ఫేస్ ప్రాపర్టీ అండి. ఇది మొత్తం కూడా 1,90,00,000 రూపాయలు చెప్తూ ఉన్నారు, కానీ మీకు తక్కువ అవుతుంది. ఇంకా మీ బాల్కనీ చూసుకోవచ్చు మనం. ఖాళీ స్థలం అంటూ ఏం లేదు, చాలా మొత్తం ఫుల్ ఫిలప్ అయిపోయి ఉన్నది ఏరియా మొత్తం కూడా. ఒకసారి మనం పైకి వెళ్దాం. మీకు ఎనీ డౌట్స్ ఉన్నా కూడా 10 గంటల నుంచి 5 గంటల వరకు ఇక్కడ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే తెలియపరచండి. అలాగే మీ బంధువులు ఎవరైనా ఇల్లు కొందామని చూస్తున్నట్లయితే ఇక్కడ దగ్గర ఏరియాలో మాకు తెలియపరచండి. ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thanks for the watching video అండి. ప్లీజ్ do subscribe అండి. మీకు ఖాళీ స్థలం ఉండి హౌస్ ఒకవేళ కన్స్ట్రక్షన్ చేయాలి అని అనుకుంటే ఇట్లా ఈ క్రింద నెంబర్కి కాల్ చేయండి. మేము హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం పైన ఉన్నది మొత్తం కూడా పెంట్ హౌస్లో ఏరియా అండి. ఇది మొత్తం కూడా pent house area. Thanks for the watching video అండి. Please do subscribe. Thank you so much.